హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ వ్యాప్తంగా జూలై 1వ తేదీ నుంచి అమలు చేయబోయే టోటల్గా 5 పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. జూలై 1వ తేదీ నుంచి అందజేయబోయే పెన్షన్ల పంపిణీ, అలాగే రేషన్ సరుకుల పంపిణీ, అలాగే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్ల పట్టాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్, అలాగే ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి, అలాగే ప్రస్తుత ప్రభుత్వం ఇవ్వబోయే ఇళ్ల పట్టాలకు సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అర్హతలు కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తో పాటు మరికొంత సమాచారం ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా పెన్షన్ల పంపిణీని 4,000 రూపాయలు చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకే విడతలో 3,000 రూపాయలు ఇస్తున్న పెన్షన్లు అన్నింటినీ 4,000 రూపాయలకి పెంచడంతో పాటు మరికొన్ని పెన్షన్లు కూడా అమౌంట్ అనేది పెంచుతామని హామీ అనేది ఇవ్వగా, అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ల పంపిణీకి సంబంధించిన అమౌంట్ అనేది 4,000 రూపాయలకి పెంచుతూ దీనికి సంబంధించిన జీవోని అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఉన్న ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించిన పేరును కూడా ntr bharosa పెన్షన్ కింద మార్చడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గతించిన 3 నెలలకు సంబంధించి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ కూడా 1000 రూపాయల చొప్పున మరొక 3,000 రూపాయలు, టోటల్ గా 4,000, అలాగే మరొక 3,000, టోటల్ గా 7,000 రూపాయలు అనేది జూలై 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల లబ్ధిదారులకు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి జూలై 1వ తేదీ నుంచి ఎగ్జిస్టింగ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పాత పెన్షన్ల మొత్తానికి సంబంధించిన అమౌంట్ అనేది పెంచుతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం 3,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారందరికీ సంబంధించి 4,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని, అందులో వృద్ధాప్య పెన్షన్లు, అలాగే వితంతు పెన్షన్లు, అలాగే చేనేత కార్మికులు, అలాగే కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, అలాగే ఒంటరి మహిళలు, అలాగే సాంప్రదాయ పద్ధతిలో చెప్పులు కుట్టేవారు, ట్రాన్స్జెండర్స్, HIV పేషెంట్లు, అలాగే డప్పు కళాకారులు, అలాగే కళాకారులకు అంటే ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది 4,000 రూపాయలు అనేది జూలై 1వ తేదీ నుంచి యథావిధిగా అందజేస్తామని, అయితే గడిచిన 3 నెలలకు సంబంధించి మరొక 3,000 రూపాయలు, టోటల్ గా 7,000 రూపాయలు అనేది జూలై 1వ తేదీన వీరందరికీ, అంటే ప్రస్తుతం 3,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారందరికీ 7,000 రూపాయలు అనేది జూలై 1వ తేదీన అందజేస్తామని హామీ అయితే ఇచ్చారు. అలాగే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా డిజేబిలిటీ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే అంగవైకల్యకు సంబంధించిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని 3,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకు పెంచుతున్నట్లు జూలై 1వ తేదీన 6,000 రూపాయల పెన్షన్ అనేది వీరికైతే రావడం జరుగుతుంది. అలాగే వివిధ కారణాల కారణంగా ఎవరికైనా సరే డిజేబిలిటీ కనుక అయి ఉన్నట్లయితే, అంటే పూర్తిగా ఏదైనా సరే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల డిజేబిలిటీ వచ్చినా లేదా యాక్సిడెంట్ కారణంగా మంచానికి పరిమితమైన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 15,000 రూపాయలను ప్రతి నెల అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మరికొంతమందికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఏదైనా సరే కిడ్నీ, లివర్ ఇలా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఏదైనా సరే చేయించుకున్నట్లయితే అటువంటి వారందరికీ కూడా 10,000 రూపాయలు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తిగా ఏప్రిల్ నెల నుంచి ఈ యొక్క జూలై 1వ తేదీ వరకు టోటల్ గా ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది గడిచిన 3 నెలలకు సంబంధించి 3,000 రూపాయలు, అలాగే జూలై 1వ తేదీన అందజేసే 4,000 రూపాయలు, టోటల్ గా 7,000 రూపాయలు అనేది జూలై 1వ తేదీన అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గా పెన్షన్లకు సంబంధించి. అలాగే కొత్త రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ యొక్క పెన్షన్ కి సంబంధించి కొత్త పెన్షన్ కార్డులు అనేది జూలై 1వ తేదీ తర్వాత రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా వాలంటీర్లు అనేది లేదు కాబట్టి కొత్త పెన్షన్ కార్డులు అనేది రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తామని, ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే ఈ యొక్క పెన్షన్ అనేది ఆగిపోయి ఉన్నా లేదా ఇతర కారణాల వల్ల ఏదైనా సరే సమస్యలు అనేది ఏర్పడినట్లయితే వారికి కూడా మరొకసారి గ్రీవెన్స్ ఇచ్చేదానికి అవకాశం కానీ లేదా మరొకసారి రిజిస్ట్రేషన్ చేసే అవకాశాన్ని కల్పిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే రేషన్ సరుకుల పంపిణీ అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన 6 నెలలకు సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది రేషన్ కార్డులకి వచ్చిందో అటువంటి వారందరికీ సంబంధించి జూలై 1వ తేదీ తర్వాత కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్త రేషన్ కార్డులో, కొత్త పెన్షన్ కార్డులో ఇలా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది కాబట్టి మనకు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై 1వ తేదీ తర్వాత మొట్టమొదటిసారిగా కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, వచ్చిన వెంటనే వీరికి సంబంధించిన కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైనా సరే స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవాలనుకున్నా లేదా డిలీట్ అనేది చేయాలనుకున్నా లేదా ఏదైనా కారణాల వల్ల వీరికి రేషన్ కార్డు అనేది ఆగిపోయినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డు పునరుద్ధరించడం కోసం ఇటువంటి కారణాల కారణంగా వీటన్నిటికి సంబంధించి జూలై 1వ తేదీ తర్వాత కొత్త నిర్ణయాలు అనేది తీసుకుని ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే కొత్త ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఫార్మేట్ లో కొత్త కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ప్రస్తుతం ఏదైతే పాత రేషన్ కార్డులు ఈ యొక్క బ్లూ కలర్ లో ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులను యథావిధిగా కొనసాగిస్తున్నట్లు, అయితే ఈ యొక్క రేషన్ కార్డులు వద్దనుకున్న వారికి సంబంధించి మాత్రం ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో మీకు రేషన్ కార్డులు అయితే రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క రేషన్ కార్డు పోయిందని లేదా ప్రస్తుతం కొత్త రేషన్ కార్డు కావాలనుకున్నట్లయితే పాత రేషన్ కార్డు నంబర్ తోనే మీకు కొత్త ఫార్మేట్ లో కార్డు అనేది ప్రింట్ చేసి మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి జూలై 1వ తేదీ తర్వాత కొత్త నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇకపోతే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇంటి వద్దకే రేషన్ సరుకుల పంపిణీ అనేది జరుగుతుండగా జూలై 1వ తేదీ నుంచి కూడా 17వ తేదీ వరకు ఇంటి వద్దకే రేషన్ సరుకుల పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన పూర్తి బాధ్యతలను ఎవరైతే ఈ యొక్క రేషన్ డీలర్లు ఉన్నారో వారికి అప్పగించబోతున్నట్లు, గత ప్రభుత్వం హయాంలో రేషన్ డీలర్లు బాగా నష్టపోయారని, ఈ ప్రభుత్వం హయాంలో రేషన్ డీలర్లకు సాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే ఇళ్ల పట్టాలకు సంబంధించి అలాగే ప్రస్తుత ప్రభుత్వం చేపట్టబోయే ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. ముందుగా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఇల్లు కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వానికి సంబంధించి అసంపూర్తిగా ఉన్న పేదలకు సంబంధించిన నిర్మాణాలను త్వరగా పూర్తి అనేది చేస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు నిన్నటి రోజునైతే తెలియజేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఆయన శాఖాపరమైన బాధ్యతలు స్వీకరించిన వెంటనే దీనికి సంబంధించి మొట్టమొదటిసారిగా తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో 20,62,000 మందికి సంబంధించిన గృహాలు శాంక్షన్ అనేది అయినట్లయితే 6,80,000 మాత్రమే ఇప్పటి వరకు పూర్తి అనేది చేసినట్లు, మిగిలిన 13,80,000కు సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు వివిధ దశల్లో ఉన్నాయని, ఆ యొక్క ఇల్లు అయితే పెండింగ్ లో ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన అవసరమైన నిధులను వెంటనే కేంద్రం నుంచి తెచ్చేందుకు తమ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, ప్రస్తుతం ఈ యొక్క అమౌంట్ అనేది వచ్చిన వెంటనే మిగిలిన వారందరికీ సంబంధించిన ఇల్లు అనేది కట్టించే బాధ్యతను పూర్తిగా ప్రస్తుత ప్రభుత్వం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అలాగే కాలనీలో కేటాయించిన స్థలాలు అలాగే నిర్మాణ విషయంలో కూడా పేదలకు మరొక కీలక అప్డేట్ రాబోతున్నట్లు, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే గత ప్రభుత్వంలో 1 సెంటు మాత్రమే ఇళ్ల స్థలాలు అనేది కట్టించుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగిందంటే వారికి ఇళ్ల స్థలం అనేది ఇవ్వగా ప్రస్తుత ప్రభుత్వం 2 సెంట్లు ఇళ్ల స్థలాన్ని అనేది కేటాయించి వారికి ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది చేసి ఇల్లు అందజేస్తామని గతంలో హామీ అనేది ఇవ్వగా ఈ యొక్క పూర్తి బాధ్యతను ప్రస్తుత ప్రభుత్వం చేపడుతోందని, ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు అనేది పొందున్నారో వారికి కాకుండా ఇళ్ల పట్టాలు ఎవరైతే ప్రస్తుతం ఇంకా పొందలేదో వారందరికీ సంబంధించి 2 సెంట్ల వరకు ఇళ్ల స్థలాలు కేటాయించబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. వీరందరికీ సంబంధించి వచ్చే నెలలో మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో వారందరికీ సంబంధించి లబ్ధి చేకూర్చే విధంగా 90 కోట్ల మేర నిధులను విడుదల చేస్తూ ఆయన మొదటి సంతకాన్ని నిన్నటి రోజునైతే పెట్టడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉందంటే ఈ యొక్క ఇళ్లకు సంబంధించి వివిధ దశల్లో పేమెంట్ అనేది ఇస్తారు కాబట్టి వీరికి సంబంధించి ఏ దశలో ఉందో ఆ యొక్క దశకు సంబంధించిన పేమెంట్ అనేది దాదాపుగా 90 కోట్ల నిధులను విడుదల చేస్తూ నిన్నటి రోజున ఆయన మొదటిసారిగా సంతకాన్ని అయితే పెట్టడం జరిగింది. అలాగే మరొక సూపర్ అప్డేట్ ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో అంటే వారికి సంబంధించిన వయసుతో సంబంధం అనేది లేకుండా ప్రతి మహిళకు అంటే చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మహిళ అనేది అయి ఉండి అంటే ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నట్లు, అది కూడా జూలై నెల చివరాఖరులో కానీ లేదా ఈ నెల చివరాఖరులో దీనికి సంబంధించిన కొత్త కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ సంబంధించిన ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాలంటే గతంలో ఏదైతే మిగిలిన రాష్ట్రాలు అంటే కర్ణాటకలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. కర్ణాటకలో మొదటిసారిగా అధికారం చేపట్టిన మొదటి రోజే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా ఇదే తరహాలో మొదటి రోజే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాలంటే ప్రస్తుతం ఎంత మేర అమౌంట్ అనేది కావాల్సి వస్తుంది, అంటే ఎంత మేర దీనికి సంబంధించిన రూల్స్ అనేది పాటించాలనే దానికి సంబంధించి విధి విధానాలను త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు. ప్రస్తుతానికి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి తాజాగా ఉన్న అప్డేట్ ఏమిటంటే ఎవరైతే లోకల్ గా ఉన్న మహిళలు ఉన్నారో అంటే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపు చేయడం జరుగుతుంది. మిగిలిన కర్ణాటక అలాగే తెలంగాణలో కూడా వారికి సంబంధించిన ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అంటే వారు ఆ యొక్క రాష్ట్రాలకు చెందిన వారనే ఏదైనా సరే ఒక ఐడెంటిటీ ప్రూఫ్ కనుక చూపించినట్లయితే వారికి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పిస్తున్నారు. అలాగే కొంతమందికి ఈ యొక్క ప్రూఫ్లు అనేది సంబంధం అనేది లేకుండా కొత్తగా ఐడి కార్డులు కూడా వారికి అయితే అందజేస్తున్నారు. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రతి మహిళకు కొత్తగా ఐడి కార్డులు కానీ లేదా ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా వీరికి సంబంధించిన ఓటర్ ఐడి కార్డు ఇలా ఏదైనా సరే వారికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ కి చెందిన వారు అని వారికి సంబంధించిన ఏదైనా ఒక ప్రూఫ్ అనేది చూపించినట్లయితే వారందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని పల్లె వెలుగు బస్సులు కల్పిస్తారా లేకపోతే ఆర్డినరీ, డీలక్స్ ఇలా ఏ బస్సులకి కల్పిస్తారు అనే దానికి సంబంధించి మనకు ఒక కీలక అప్డేట్ మనకైతే రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే పల్లె వెలుగు బస్సులో 100% ఉచితంగా ఉంటుంది. అలాగే ఎక్స్ప్రెస్ బస్సుల వరకు మాత్రం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కల్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే డీలక్స్, సూపర్ డీలక్స్ బస్సులకు మాత్రం ఈ యొక్క అవకాశాన్ని అనేది తక్కువగా ఉంటుంది. తప్పనిసరిగా పల్లె వెలుగు అలాగే ఎక్స్ప్రెస్లకు మాత్రం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించే అవకాశం 100% ఉండే అవకాశం అయితే ఉంది.
త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా ఈ రోజున వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన సదుపాయాన్ని త్వరలోనే కల్పించబోతున్నట్లు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ గారు ఈ రోజునైతే తెలియజేయడం జరిగింది. పొరుగు రాష్ట్రాల్లో తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తుండగా మరింత లోతుగా ఆ యొక్క రాష్ట్రాల్లో ఎటువంటి పొరపాట్లు జరుగుతున్నాయి అనే దాని మీద చర్చలు అనేది చేసిన తర్వాత రాష్ట్రంలో ఎటువంటి అవాంతర సంఘటనలు జరగకుండా రవాణా శాఖ మంత్రిగా నియమితులైన తర్వాత తొలిసారి కడపకు వచ్చిన రాంప్రసాద్ రెడ్డి గారు ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకు కల్పించబోతున్నట్లు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టినట్లు, మొదటి సంతకం పెట్టబోతున్నట్లు, దీనికి సంబంధించిన మహిళలు అందరికీ సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తేదీన 100% యొక్క పెన్షన్ల పంపిణీ 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు అయితే జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు మాత్రం జూలై నెలలో తప్పనిసరిగా లబ్ధిదారులకు అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. మరొక అప్డేట్ ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి అంటే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్ల పట్టాలతో పాటు కొత్త ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా త్వరలోనే ఒక అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు జూలై నెలలో లబ్ధిదారులకు రాబోయే కొన్ని కీలక అప్డేట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.